ఏపీ సబ్జెక్ట్ పైన ఫోకస్ అడ్డాం బల్క్ డ్రగ్ పార్క్ విషయంలో ఏపీలో రగడ కంటిన్యూ అవుతూనే ఉంది బల్క్ డ్రగ్ పార్క్ మాకు వద్దు కెమికల్ కంపెనీలో ఉద్యోగాలు అసలే వద్దు మమ్మల్ని ఇలాగే బతకనివ్వండి అంటూ ఉంది రాజయ్యపేట ప్రజానిక కలెక్టర్ ముందే తమ అభ్యంతరాలు డిమాండ్ను వినిపించారు స్థానికులు అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో కలెక్టర్ అధ్యక్షుత గ్రామసభ జరిగింది బల్క్ డ్రగ్ పార్క్ వద్దు అంటూ కలెక్టర్ కు వినవించుకున్నారు స్థానికులు కెమికల్ కంపెనీలకు భూములు ఇచ్చేందుకు సిద్ధంగా లేమో బల్క్ డ్రగ్ పార్క్ పనులు ఆపాలని డిమాండ్ చేశారు రోజులుగా పోరాడుతున్నాం వేటకు వెళ్లకుండా ఉండిపోవాల్సి వస్తోంది గ్రామ సభ తీర్మానం లేకుండా కంపెనీలు ఎలా పెడతారని నిలదీశారు నిరసన తెలుపుతున్న వారిపై కేసులు పెట్టడమే కాకుండా సంఘీభావం తెలిపేందుకు వస్తున్న వారిని గృహ నిర్బంధాలు చేస్తున్నారని ఆరోపించారు సముద్రంపై ఆధారపడి జీవిస్తున్న తమకు సముద్రాన్ని దూరం చేయొద్దని విజ్ఞప్తి చేశారు

ఈ అంశం తన పరిధిలో లేదన్నారు కలెక్టర్ విజయకృష్ణన్ స్థానికుల డిమాండ్లను ప్రభుత్వం చాలా మంది చెప్పారు దయచేసి అర్థం చేస్తున్నాం ఇప్పుడు చేస్తున్నది రోడ్ ఆఫీసు ఏ కంపెనీకి మనం ఇంకా కలెక్టర్ స్పష్టమైన హామీ ఇవ్వకుండా వెళ్లిపోయారంటూ స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేశారు తామంతా రోడ్డుపైకి రావడానికి అధికారుల వైఖరే కారణం అంటున్నారు బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు ప్రయత్నాలను విరమించుకునే వరకు ఆందోళనను విరమించేది లేదు అంటున్నారు స్థానికులు